గ్రామీణ పట్టణ మండలాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. Rajanna Sircilla జిల్లా కేంద్రంలో పలు అభివృద్ధి పనులలో బండి సంజయ్ పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాలతో పాటు రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశంపై అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా బండి సంజయ్ అన్నారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పదవి స్వీకరించిన తర్వాత ఇక్కడకు రావడం తనకు సంతోషం ఇచ్చిందని, ఇంతకుముందు ఇతర పార్టీల నాయకులకు సన్మానం చేయాలంటే భయపడే పరిస్థితి ఉండేదని బండి సంజయ్ అన్నారు. ఎన్నికల్లో లాభం జరిగేలా కాకుండా ప్రజలకు అవసరమయ్యే విధంగా తనకు కేటాయించిన నిధులను వెచ్చిస్తానని, గతంలో అందరూ రాజకీయాలు చేయడం వల్ల సిరిసిల్ల జిల్లా అభివృద్ధి కుంటుపడిందన్నారు.
ఏ కులానికి సంబంధించి ఆ కులము అభివృద్ధి చేసుకోవాలి, ఆ కుల సంఘ భవనాలు నిర్మించుకోవాలి, ఆ భవనాల ద్వారా 10 మంది ఆ కులానికి సంబంధించిన పేదలకు సహాయం చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అన్ని కుల సంఘాలు కూడా నేను ఏపీ ద్వారా సంప్రదించడం, చాలా సంఘాలకు ఎంపీ నిధుల నుంచి నేను ఇచ్చే ప్రయత్నం చేసిన. దాంతోపాటు సిరిసిల్ల మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన పెద్దలు వచ్చి తప్పకుండా సంఘానికి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు కోరడం, వెంటనే ఎంపీ నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడే చెప్పినటువంటి కాంపౌండ్ వాళ్ళు ఇతర విషయాలు కూడా నాకు చేతనంత సహాయం తప్పకుండా చేస్తా, మీలో ఒకరిగా మీ వాడిగా తప్పకుండా మీకు అండగా ఉంటా, మీకు సహాయం చేస్తానని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. కాబట్టి ఏ కుల సంఘం అయినప్పుడు కూడా రాజకీయాలకు అతీతంగా ఆ కులానికి సంబంధించిన పేద ప్రజలను ఆదుకొని కష్టాల్లో ఇబ్బందుల్లో వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉన్నప్పుడే ఆ కుల సంఘాలకు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ఆ కుల సంఘాలు రాబోయే రోజుల్లో ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కాబట్టి కుల సంఘం అంటే అన్ని రాజకీయ పార్టీల నాయకులు దానిలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రాజకీయాలు పక్కబెట్టి అధికారంలో ఏ పార్టీ ఉన్నా పార్టీతోని సహాయం తీసుకోవాలి, తప్పదని అనమాట. నేను ఎంపీ ఉన్నా కాబట్టి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి చాలా మంది ఈ కులానికి సంబంధించిన నాయకులు కాబట్టి నా ద్వారా సహాయం చేసుకునే అవకాశం.